హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధా. గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. శ్రీమాత్రే నమః. ఈ అమావాస్యకి కంటెంట్ ఏంటి అంటే, ఈ అమావాస్య అయిపోయిన తర్వాత మీ పార్ట్నర్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ఓకేనా? చెక్ చేద్దాం. శ్రీమాత్రే నమః. వీడియోలోకి వెళ్ళే ముందే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. నేను చేస్తున్న నోటిఫికేషన్స్ ఫర్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. షేర్ చేయండి, ఓకే? షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. శ్రీమాత్రే నమః. వీడియో సారీ, ఈ అమావాస్య అయిపోయిన తర్వాత మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చెక్ చేద్దాం. కార్డ్ షఫుల్ చేస్తున్నంతసేపు ప్రశాంతంగా ఉండండి, న్యూట్రల్గా ఉండండి, నెగిటివ్గా ఆలోచించకండి. వీడియో చేద్దాం అనుకుంటే పర్సనల్ రీడింగ్స్, పూజలు ఇవి సరిపోయినాయి, అందువల్ల వీడియో లేట్ అయిపోయింది. శ్రీమాత్రే నమః. The chariot, nice. The strength. Please universe, please guide me. చెప్పండి యూనివర్స్. ఓకే, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ ఈ అమావాస్య అయిపోయిన తర్వాత తన ఎనర్జీస్ ఎలా చేంజ్ అయ్యాయి. ఫస్ట్ టైం ఇక్కడ నేను తమ్నైల్ చేయటం. కింగ్ ఆఫ్ కప్స్. తన ఎనర్జీస్ చాలా మారాయి ద చారియట్తో. Okay, six of wands, eight of pentacles, the hanged man. Final card ఇవ్వండి. టూ ఆఫ్ స్వర్డ్స్, హెర్మెట్ అనుకున్నాలే.
Chariot, the Hierophant, nice. The చారియట్తో మీ రిలేషన్లో మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ చేస్తున్నారు ఒక సినారియో. అన్మ్యారేజ్ వాళ్ళకి caste, colour, religion, whatever మీ సిచ్యువేషన్ ఏదైనా సరే, ఓకే, మీ సిచ్యువేషన్ అలాంటిది కాబట్టి సొసైటీకి చెప్పలేని ఒక రిలేషన్. మ్యారేజ్ కాని వాళ్ళకైతే ఇద్దరి మధ్య ఏజ్ తేడా, ఇల్యూజన్ అన్నీ ఒకటి కాదు, ప్రతీది మైనసే ఉంది మీ రిలేషన్లో, ఓకేనా? దానివల్లే మీ పర్సన్ అనేది బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. వాళ్ళకి చాలా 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 మీ పైన ప్రేమ, చాలా రెస్పెక్ట్ ఉంది, కానీ the strength అనేది కూడా తీసుకు కూడగట్టుకుంటున్నారు. ఓకే, ఆ పర్సన్ ఒక స్టెప్ తీసుకుందామని అనుకున్నప్పుడల్లా బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. ఎందుకు అని అంటే మీ రిలేషన్లో ఉన్న సిచ్యువేషన్ అలాంటిది, ఓకేనా? ఇద్దరికి ఏజ్ తేడా కావచ్చు, colour, caste, religion, whatever position, ప్రతిదీ ప్రతిదీ మైనసే. ఎందుకు అని అంటే మీ పర్సన్ ఒక అథారిటీ ఉన్న పర్సన్, ఓకేనా? మీరైనా పెద్ద జాబ్లో ఉండొచ్చు, లేదనుకుంటే మీ పర్సన్ అయినా ఒక మంచి జాబ్లో ఉండొచ్చు, మీ పర్సన్ చుట్టూ ఒక పది మంది ఉండొచ్చు, మీ పర్సన్ ఒక పది మందికి సొల్యూషన్స్ ఇచ్చో ఇచ్చే పర్సన్ అయి ఉండొచ్చు, లేదైనా మీరైనా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండొచ్చు, వాటెవర్ ఏదైనా సరే ఆ దాన్ని తలుచుకొని కూడా భయపడుతున్నారు లిటరల్లీ, ఓకేనా? భయపడుతూ ఒక స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు, మళ్ళీ బ్యాక్ స్టెప్ వేస్తున్నారు, ఒక స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు, బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. ఇన్ని రోజుల నుంచి ఓపెన్ అప్ అవ్వకుండా కూడా కొంతమందికి వీడియో చూస్తున్న వ్యూవర్స్కి కొంతమందికి ఇంతమంది ఇన్ని రోజులైనా సరే ఎన్ని రోజులైనా సరే మీ పర్సన్ తన మైండ్లో ఉన్న ఆలోచన ఇంత మటుకు ఓపెన్ అప్ అవ్వలేరు, ఓకేనా? ఓపెన్ అప్ అవ్వలేరు. ద స్ట్రెంత్తో కూడగట్టుకుంటున్నారు. ధైర్యాన్ని మాత్రం చాలా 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 మీ ముందుకు రావడానికి చాలా చాలా కూడగట్టుకుంటున్నారు. మీ పర్సన్కి మీకు కానీ ఏళ్ళంటే శని నడుస్తున్నారు షూర్గా. మీ ఇద్దరి మధ్య చాలా తేడా ఉంది, దానివల్లే ఆ పర్సన్ బ్యాక్ స్టెప్ వేస్తున్నా కూడా ఆ పర్సన్ మాత్రం డెఫినెట్గా ఖచ్చితంగా వస్తారు. ఎందుకంటే చాలా పాజిటివ్గా ఉన్నాయి తన మైండ్, తన ఆలోచనలు. ఇన్ని రోజులు బ్యాక్ స్టెప్ వేసినందుకు, ఇన్ని రోజులు వాళ్ళ కోసం వాళ్ళే ఆలోచించుకున్నారు, మీకోసం ఆలోచించలేదు కాబట్టి బ్యాక్ స్టెప్ వేశారు. కానీ ఇప్పుడు ద చారియట్తో చాలా వాళ్ళ ఆలోచనలు ఎవరి కోసం ఆలోచించాల్సిన అవసరం లేదని చెప్పేసి అని అనుకుంటున్నారు. నైట్ ఆఫ్ కప్స్తో, నైట్ అంటే చాలా క్లారిటీగా, నైట్ ఆఫ్ కప్స్ అంటే చాలా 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 క్లారిటీగా, ఇన్ని రోజులు క్లారిటీ లేదు కాబట్టి ఇప్పుడు క్లారిటీ తీసుకొచ్చుకున్నారు, ఓకేనా? ఇది జనరల్ రీడింగ్, ఎవరికి రెజినేట్ అవుతుందో వాళ్ళే తీసుకోండి, బలవంతంగా నాదే అని మాత్రం అనుకోకండి, ఓకే? ఓకే, అయితే నైట్ ఆఫ్ కప్స్తో చాలా చాలా ప్యాషనేట్గా, ఒక బాధ్యతగా, ఇన్మెచ్యూర్గా కాదు, ఒక బాధ్యతగా ఆలోచిస్తున్నారు. ఒక ఒక కిరీటం ధరించిన వ్యక్తి ఎలా ఆలోచిస్తారు? కిరీటం అంటే అందరికీ రాదు కదా, తలపైన కిరీటం అంటే అందరికి ఈజీగా అంత <laughs> రాదు. బట్ అలా తలపైన కిరీటం పెట్టుకున్న వ్యక్తి ఎలా ఆలోచిస్తారు, ఎంత హుందాగా ఆలోచిస్తారు, ఎంత జ్ఞానంగా ఆలోచిస్తారో మీ పర్సన్ అలా ఆలోచిస్తున్నారు.
ఓకేనా? నైట్ ఆఫ్ కప్స్తో ఒక స్ట్రెంగ్త్తో ధైర్యాన్ని కూడా తెచ్చుకొని ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఒక మంచి పొజిషన్ ఉన్న పర్సన్, ఈ పర్సన్కి కూడా కిరీటం ఉంది. ఓకే, ఇక్కడ ద చారియట్తో the చారియట్లో ఇక్కడ కూడా ఆయన కిరీటం ఉంది. ఓకే, సపోజ్ అంటే సిచ్యువేషన్ బట్టి తీసుకోండి, చూస్తున్న జనరల్ బట్టి తీసుకోండి. అతను అంటే మళ్ళా మేడం నేను అమ్మాయిని కదా అంటే అలా కాదు, ఏదేమైనా సరే మీరు చూస్తున్న పర్సన్ బట్టి తీసుకోండి, జనరల్ బట్టి తీసుకోండి. కిరీటం, కిరీటం, కిరీటం ఒక అథారిటీ, ఒక పాజిటివ్గా ఎన్ని ఉన్నా, ఎన్ని అవ అవంతులు ఉన్నా, ఎన్ని అవరోధాలు ఉన్నా, ఎంత తేడా ఉన్నా ధైర్యం లేక భయపడుతూ నేను ఒక స్టెప్ తీసుకోలేదు, నేను ఒక స్టెప్ తీసుకోలేకపోయాను, ఎందుకంటే నాకు కరేజా లేదు, ధైర్యం లేదు. ఇప్పుడు ఏనుగు ఎంత బలం వస్తుందో అంత బలం వచ్చేసేసింది. తన ఆలోచనలో వచ్చింది, తనలో కాదు, తన ఆలోచనలో వచ్చేసేసింది. ఓకే, ఎస్, అలా ఒక కిరీటం ధరించిన వ్యక్తిలా, ఆమెలా, రాణులా, రాణిలా, రాజులా రావడానికి సిద్ధపడుతున్నారు. ఎందుకు అని అంటే ఎంక్వైరీ చేస్తున్నారు మీ గురించి. ఓకేనా? తన ఆలోచనలు మారాయి కదా, అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. ఒక మీరు ఒక ఫేమస్ అయి ఉండొచ్చు, మీరు ఒక బిజీ పర్సన్ అయి ఉండొచ్చు. చెప్పాను కదా మీరు ఇక్కడ బిజీ పర్సన్ అని కూడా. ఓకే, ఇది మీకు కూడా వర్తిస్తుంటుంది బాటమ్ డెక్. అయితే మీరు ఒక బిజీ పర్సన్ అయి ఉండొచ్చు, మీరు ఆన్లైన్లో వర్క్ చేస్తుండొచ్చు, యూట్యూబ్లో ఒక ఫేమస్ అయి ఉండొచ్చు, వాటెవర్ ఏదైనా సరే. ఓకే, మీరు ఒక ఫేమస్గా ఉంటారు, ఎక్కడ చేజారిపోతారో, ఎక్కడ వాళ్ళని మీరు చేజ్ చేయటం మానేశారు. ఓకే, మీరు చేజ్ చేయటం మానేశారు, కాల్ చేయటం మానేశారు, మెసేజ్ పెట్టడం మానేశారు, ఇక వాళ్ళని బెక్ చేయడమే మానేశారు. మీరు కంప్లీట్గా మీ వర్క్లో మీరు చాలా బిజీ బిజీగా మీరు వర్క్, కెరియర్, గ్రోత్ దీనిపైన పెట్టారు మీ కాన్సన్ట్రేషన్ అంతా. బట్ మీ ఎనర్జీస్ వాళ్ళకి అందకపోయేసరికల్లా మీ పర్సన్ వచ్చేసేసి ఖచ్చితంగా మిమ్మల్ని చేజ్ చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు టర్న్ అయిపోయింది, మీరు చేజ్ చేయడం ఆపేశారు కాబట్టి ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని చేజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఓకేనా? పేజెస్ వాట్స్తో మిమ్మల్ని గమనిస్తున్నారు, మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఆన్లైన్కి ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్తున్నారు, వాటెవర్ ఇంకేదైనా సరే. ఓకే, వెయిట్ చేస్తున్నారు, గమనిస్తున్నారు, చూస్తున్నారు. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్తో లిటరలీ ఈ పర్సన్ వచ్చేసేసి ఇక్కడ ఇక్కడ కూడా కిరీటం ధరించారు. ఓకే, లిటరలీ ఈ person six of wands victory కొట్టాలని చూస్తున్నారు, మీతో ఓపెన్ అప్ అవ్వాలనుకుంటున్నారు, మీ ఇద్దరి మధ్య రిలేషన్ అఫీషియల్ చేయాలనుకుంటున్నారు. అన్మ్యారేజ్ వాళ్ళకు ఏదేమైనా సరే మీ బాధ్యతలు కానీ మీ గురించి కానీ చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఇక ఈ ఓపెన్ అప్ అవ్వకపోతే ఈ రిలేషన్ కాస్త ఎండ్ అయిపోతుంది అన్న భయం కూడా చాలా ఉంది ఈ పర్సన్కి. ఓకే, మీ రిలేషన్ సిక్స్ ఇయర్స్ అయి ఉండొచ్చు, సిక్స్ మంత్ అయి ఉండొచ్చు. ఓకేనా, చూసుకోండి. ఆల్రెడీ అంత ఈజీగా ఓపెన్ అప్ అయ్యే మైండ్ కాదు మీ పర్సన్. అలాంటి person knight of wands, knight of కప్స్తో, pages వాట్స్తో, the చారియట్తో, high హెర్మెంట్తో, ఎందుకంటే ఇక్కడ కూడా మనకి హెర్మెంట్ వచ్చేసేసింది.
ఇక్కడ కూడా హెర్మెంట్ వచ్చేసింది. ఒక బాస్, ఒక అథారిటీ ఉన్న పర్సన్ ఆ పర్సన్ ఏదైనా. ఇప్పుడు ఎనర్జీస్ చేంజ్ అయిపోయి మీరు ఇప్పుడు ఎలా అయిపోయారంటే మీరు ఒక ఎంపరర్ పొజిషన్లోకి రాబోతున్నారు. ఓకేనా? ఇంకా మీరు ఇప్పుడు లో ఎనర్జీలో లేరు. ఈ వీడియో చూస్తున్న మా వ్యూవర్స్లో ఎనర్జీలో లేరు. లిటరల్లీ మీరు కూడా చాలా చేంజ్ అయ్యారు. Very good. Eight of పెంటికల్స్తో ఈ పర్సన్ చాలా హార్డ్ వర్క్ చేసే పర్సన్ ఈ పర్సన్. ఓకేనా? మీ పర్సన్ చాలా హార్డ్ వర్క్ చేస్తారు. చిన్నతనం నుంచి కష్టపడే వ్యక్తి. ఆ పర్సన్ ఆ వర్క్కి ఇంపార్టెంట్ ఇస్తారు, చాలా వర్క్కి ఇంపార్టెంట్ ఇస్తారు. ఇప్పుడు మీ రిలేషన్లో వర్క్ చేయడం మొదలు పెట్టేశారు. ఓకేనా? చాలా సిన్సియర్గా, పాజిటివ్గా ఏదైనా సరే. ఇక్కడ గమనించిస్తే కార్డ్స్ అన్నీ ఒకే కలర్ వచ్చాయి చూడండి మనకి. మీ మీ పర్సన్ ఎలా ఆలోచిస్తున్నారు అంటే ఒకేలా ఆలోచిస్తున్నారు, స్టేబుల్గా ఆలోచిస్తున్నారు, క్లారిటీగా ఆలోచిస్తున్నారు. ఓకేనా? హార్డ్ వర్క్ చేస్తున్న పర్సన్ ఈ పర్సన్. ఒకే ఇట్లా కలర్స్ అంత ఈజీగా రావు, ఒకే టైప్ కార్డ్స్ రావు కూడా, బట్ వచ్చేసాయి. ఏంటి అని అంటే మేషం, సింహ, ధనురాశి, మిథునం, తుల, కుంభరాశి. ఓకే, వృషభం, కన్య, మకర రాశిలో. అయితే ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో చాలా హార్డ్ వర్క్లో హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఎంత బిజీగా ఉన్నా వాళ్ళ సోల్ అనేది మీతోనే జర్నీ చేస్తుంది. తనకే ఆశ్చర్యంగా ఉంది, నేను ఎందుకు ఇలా, ఎందుకు ఇలా. The hangry మ్యాన్తో తలకిందుకు తపస్సు చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు రావాలి, ఎప్పుడెప్పుడు నేను ఒక స్టెప్ తీసుకోవాలని చెప్పేసి అని స్పిరిచువల్గా చాలా చాలా అవేకనింగ్ అవుతున్నారు. తన ఇష్టదైవాన్ని ప్రేయర్ చేస్తున్నారు, యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు, వాటెవర్ ఏదైనా సరే పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. బట్ వీళ్ళ ఆలోచనలన్నీ పాజిటివ్గా ఉన్నా కూడా ఒక సిచ్యువేషన్ అది దాన్నే పట్టుకుని వేలాడుతున్నారు. ముందుకెళ్ళాలా వెనక్కి వెళ్ళాలా, ముందుకెళ్ళాలా వెనక్కి వెళ్ళాలా అని ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నా, ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నా హ్యాంగర్ మన సిచ్యువేషన్ మాత్రం వదలలేకపోతున్నారు ఈ పర్సన్. టూ టూ అనే నంబరు మీకు కనపడుతుంది, నాకు ఇక్కడ చాలా కనపడుతుంది. మీ నెంబర్ అయినా, మీ పర్సన్ నెంబర్ అయినా, లేదనుకుంటే మీ లక్కీ నెంబర్ అయినా, మీరు కలిసిన మంత్ అయినా, మీ డేట్ ఆఫ్ బర్త్ అయినా, what ever two అనే నెంబర్ కనపడుతుంది. కింద అఫర్మేషన్ టూ టూ అని మాత్రం I claim this positive reading అని చెప్పేసి కింద అఫర్మేషన్ రాయండి. ఓకేనా? టూ ఆఫ్ స్వార్డ్స్తో చాలా చాలా కన్ఫ్యూజ్గా ఉండి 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 అందులో నుంచి బయటపడి మీ పర్సన్ దారి వెతుకుతున్నారు. ఓకేనా? దారి వెతికేస్తున్నారు, మీ లైఫ్లోకి రావాలని ఇప్పుడు దారి ఏర్పరచుకుంటున్నారు. ఇన్ని రోజులు క్రాస్లో ఉన్న మీ పర్సన్ చెప్పాను కదా, టెంపరెన్స్తో చాలా బ్యాలెన్స్గా దారులు వెతుకుతున్నారు. టవర్, ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. ఇప్పుడు కలర్ చేంజ్ అయింది, ఇప్పుడు కలర్ చేంజ్ అయిపోయింది. అబ్బా, దారులు వెతుకుతున్నారు. మీ రిలేషన్లో చాలా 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 దారులు వెతుకుతున్నారు. వాళ్ళకు ప్లస్ తెలుసు, మైనస్ తెలుసు, ఎలా హ్యాండిల్ చేయాలో కూడా తెలుసు. ఈ పర్సన్ చాలా తలపండిన పర్సన్. ఈ పర్సన్కి ఏజ్ ఎంతైనా అయి ఉండొచ్చు. సో సపోజ్ మీ పర్సన్కి ఒక థర్టీ ఉందనుకోండి, ట్వంటీ ఫైవ్ ఉందనుకోండి, ఫిఫ్టీ ఇయర్స్లో థర్టీ అనుకోండి, సిక్స్టీ ఇయర్స్లో అలా ఏజ్ కన్నా డబల్ ఆలోచిస్తారు. ఒక స్టెప్ తీసుకోవాలనుకుంటే చాలా ఆలోచించి తీసుకుంటే, ఎందుకంటే హెరోపెంట్ చారియట్, ఓకే, చాలా ఆలోచించి ఒక నిర్ణయాన్ని తీసుకుంటారు. టెంపరెన్స్తో చాలా బ్యాలెన్స్ రాబోతుంది. చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఏమితో ఏది మాట్లాడినా ఒక నిర్ణయం తీసుకున్నా ఇక అది తిరిగి ఉండదు, ఎందుకంటే ఎంప్రెస్, టెంపరెన్స్. ఓకే, చాలా చాలా ప్లజెంట్గా ఉంటున్నారు. మీకే ఆశ్చర్యం వేస్తుంది, ఈ పర్సన్ ఆ పర్సనేనా అని. వాళ్ళలో చాలా చేంజెస్ చూస్తున్నారు. గ్రాటిట్యూడ్ చెప్పుకోను మా ద టవర్తో సడన్గా సడన్గా మీరు ఊహించరు, ఆ పర్సన్ మీ ముందు వచ్చి నిలబడతారు. ఆల్రెడీ మీ రిలేషన్లో టవర్ మూమెంట్ వచ్చేసేసి ఈ పర్సన్ మీకు ఓపెన్ అప్ అయి చెప్పకుండా బ్యాక్ స్టెప్ వేసేసేసుకొని సైలెంట్ అయిపోయి నో కమ్యూనికేషన్ ఏది లేదు, ఇయర్స్ అయినా సరే గ్రోత్ అవ్వట్లేదు అనుకునే రిలేషన్ కూడా ఇక్కడ ఉండుంటే, మీ సిచ్యువేషన్ అయ్యి ఉంటే ఆ పర్సన్ చేంజ్ అయ్యి టవర్ సిచ్యువేషన్తో సడన్గా వస్తారు. ఇంతకుముందు ఆల్రెడీ మీ లైఫ్లో టవర్ సిచ్యువేషన్ జరిగింది, ఇప్పుడు మళ్ళీ టవర్ సిచ్యువేషన్ రాబోతుంది. అది మీకు పాజిటివ్గా రాబోతుంది. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో ఇక్కడ ఎయిట్ అనే నెంబర్ కూడా నాకు చాలా కనపడుతుంది, చూసుకోండి, ఓకేనా. అయితే ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో ఈ పర్సన్ హెల్త్ పైన, తన బాడీ పైన, తన తన ఆలోచనల పైన చాలా గ్రోత్ అవుతుంది అన్న బిలీవ్ చేస్తున్నారు. అర్థమవుతుందా? చాలా బిలీవ్ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితులలో నా పర్సన్ నన్ను యాక్సెప్ట్ చేస్తుంది. ఎందుకు అంటే ఈ పర్సన్ ఇలా వస్తున్నారు కాబట్టి. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో వాళ్ళ బాడీ, వాళ్ళ ఆకారము, వాళ్ళు మాట్లాడే విధానము చాలా ప్యాషన్గా మాట్లాడతారు. చాలా ఫ్లర్టింగ్ మైండ్, కొంచెం మిమ్మల్ని ఉడికించటం, మిమ్మల్ని నవ్వించటం, ఇలా ఇలాంటి ఎనర్జీస్తో వస్తున్నారు ఈ పర్సన్, ఓకేనా. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో చాలా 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 మెచ్యూర్డ్గా ఆలోచించి ఇది గ్రోత్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ గ్రోత్ అవుతుంది అని బిలీవ్ చేసి మరీ వస్తున్నారు ఈ పర్సన్, ఓకే. ఇదండి. ఇక్కడ రాశులు వచ్చేసేసి ఇంతకుముందే చెప్పాను, మిథునం, తులా, కుంభరాశి, మేషం, సింహ, ధనురాశి, కర్కాటకం, మీన, వృషభం, కన్యా, మకర రాశులు ఈ రాశులు, ఓకేనా. ఇప్పుడు ఫైనల్ అవుట్కమ్ ఏంటి చెప్పండి యూనివర్స్. ఇంత ఎనర్జీగా వస్తున్నారు కదా, ఇంత పాజిటివ్గా ఆలోచిస్తున్నారు కాబట్టి ఫైనల్ అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్.
చాలా ఎనర్జీ లో అవుతుంది కాబట్టి నేను చిన్న వీడియోనే చేస్తున్నానండి. రేపు చేస్తాను డిఫరెంట్, ఇంకా ముందు ముందు చాలా చాలా డిఫరెంట్గా నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను. నాకు కొంచెం బిజీ షెడ్యూల్ అయిపోయి నేను చేయలేకపోతున్నా. ఒక టూ త్రీ డేస్లో చాలా చాలా క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ కూడా చేస్తాను. అవు ఫైనల్ అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. ఈరోజు లైవ్ లైవ్ చేస్తానండి, ఫ్రీ లైవ్ కాదు. Okay, paid reading. Sunday only సండేనే free. Empress judgement, ఇంతకుముందు రీడింగ్ ఇక్కడ వచ్చేసింది కదా, ఫైనల్ అవుట్కమ్ కూడా జడ్జ్మెంట్. ఇంతకుముందే వచ్చింది కదా టవర్, టవర్ ఇంతసేపు షఫిల్ చేశాను చూడండి మనకు యూనివర్స్ ఎలా మాట్లాడతారో. Tower, the moon, the moon situation నుంచి టవర్ సిచ్యువేషన్ అన్ఎక్స్పెక్టెడ్గా జడ్జ్మెంట్ ఇవ్వబోతున్నారండి మీ పర్సన్. మీరు కానీ కోర్టు కేసులో ఉండున్నా, పిఎస్ పిఎస్ కేసులో మీరు ఉండున్నా, మీ రిలేషన్లో చాలామంది ఇన్వాల్వ్మెంట్ ఉన్నా, ఓకే, మీకు జడ్జిమెంట్ రావట్లేదని వైఫ్ అండ్ హస్బెండ్ కోసం కానీ చూస్తుంటే నాకు త్రిబుల్ వన్ నెంబర్ కూడా కనపడుతుందంటే చూసుకోండి. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ కూడా క్లారిటీ లేకపోతే మీకు డైవర్స్ కోసం వెయిట్ చేస్తుంటే మీకు డైవర్స్ రాబోతున్నాయి. ఎంప్రెస్తో చాలా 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 ఇలా చూపించకూడదు, బట్ నేను చూపి ఇలా అందుకే ఇలా పెట్టేశాను. ఎంప్రెస్తో చాలా మీ పర్సన్కి feminine energy, masculine energy carry చేస్తున్నారు. ఎలా అంటే క్లారిటీగా, ఎందుకంటే ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో ఆల్రెడీ గ్రోత్ అవ్వాలని చూస్తున్నారు కదా మీ పర్సన్. అవుట్కమ్ వచ్చేసేసి మును ఎంపరర్ ఎనర్జీ నుంచి ఎంప్రెస్ ఎనర్జీకి వచ్చేసారు ఈ పర్సన్. ఓకేనా? ఇప్పుడు మీరు ఎంత అంటే మీరు ఏది చెప్పినా తనకు అర్థమై అర్థమవుతుంది. మీరు మాట్లాడితే మీరు చెప్పే బాధ ఏంటి, మీ సిచ్యువేషన్ ఏంటి, ఏదైనా సరే వాళ్ళు యాక్సెప్ట్ చేసే పొజిషన్లో ఉన్నారు. ఎందుకు అంటే మీకు జడ్జిమెంట్ ఇవ్వబోతున్నారు. ఒకప్పుడు వాళ్ళ దానికోసం వాళ్ళే ఆలోచించుకునేవారు, మీరు చెప్పేది కూడా వాళ్ళు వినకపోయేటోళ్ళు. Because ఇప్పుడు అలా కాదు, వాళ్ళలో చాలా చేంజెస్ వచ్చాయి. ఎంప్రెస్ అంటే చాలా పాజిటివ్, అంత ఈజీగా ఎవరు అంత క్యారీ చేయరు. బట్ ఇది ఎవరి ఎనర్జీస్ నాకు తెలియదు, కానీ ఎవరికి ఎంత మటుకు రెజనేట్ అవుతుందో తెలియదు. బట్ ఈ పర్సన్ మాత్రం మెచ్యూర్డ్గా, జెన్యున్గా మిమ్మల్ని మీరు కావాలని వస్తున్నారు ఈ పర్సన్. చాలా చాలా మీరు వైఫ్ అండ్ హస్బెండ్ కోసం కానీ చూస్తుంటే, ఓకే, వైఫ్ అండ్ హస్బెండ్ కోసం చూస్తుంటే మీ హస్బెండ్ మారాలి అనుకుంటే ఈ ఎనర్జీకి వస్తున్నారు. మీ వైఫ్ మారాలి అనుకుంటే ఈ ఎనర్జీ కోసం వస్తున్నారు. ఆల్రెడీ మీకు పిల్ల మీకు కొంతమంది ఒక సినారియోకు చిల్డ్రన్స్ కూడా ఉన్నారు. ఓకేనా? చాలా చాలా పాజిటివ్గా మారి వస్తున్నారండి లిటరల్లీ పర్సన్. ఆగండి, ఆలోచించుకొని ఒక స్టెప్ తీసుకోండి. మీరు చాలా అంటే పాజిటివ్గా మారుస్తున్నారు. ఒక అథారిటీ ఉన్న పర్సన్ ఈ పర్సన్.
అవుట్కమ్ ఇవ్వండి universe, please universe, please guide me, spirit and guidance. Video చూస్తున్న మా వ్యూవర్స్కి ఒక పాజిటివ్గా వాళ్ళ పర్సన్ మారొస్తున్నారు కాబట్టి, అమావాస్య ఎనర్జీస్ తనను చాలా మార్చాయి కాబట్టి అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్, అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. నైస్, జస్టిస్, జడ్జిమెంట్ వచ్చేసింది. Okay, death, nice. Please universe, please guide me, spirit and guidance. One more card please. చెప్పండి యూనివర్స్, చెప్పండి. మీ రిలేషన్ గురించి, మీ గురించి అవుట్కమ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. Thank you universe, gratitude, gratitude, gratitude. Me relation గురించి ఒక మెజిషియన్లా ఆలోచిస్తున్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటున్నారు. మీరు ఎంత నాకు తెలిసి వీడియో చూస్తున్న వ్యూవర్స్ కూడా డెస్టినీకి వదిలేసేసి మీ పర్సన్ని ఇంతకు ముందులా తిట్టుకున్నట్లేదు, ఇంతకు ముందులా చే చేయడం లేదు, ఇంతకు ముందులా మీరు మెసేజ్ కాల్స్ నో, మీ పని మీరే ఉన్నారు. ఓకేనా? వస్తే రాని, లేదనుకుంటే లేదు, లీవ్ it. Last video అయిపోయే ముందు పెండిలం కూడా చేస్తాను, వెయిట్ చేయండి. ఓకేనా? అయితే ఒక మెజిషియన్లా ఆలోచిస్తున్నారు. ఒక మెజిషియన్లో మీ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా మీరు తన లైఫ్లో ఉన్నట్టుగా లిటరలీ చాలా ఆలోచిస్తున్నారు, పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, దారులు వెతుకుతున్నారు. ఈ హెర్మెట్ అనే వ్యక్తి పర్సన్, ఈ పర్సన్ లేటుగా తీసుకుంటారు నిర్ణయాలు, కానీ వాళ్ళు తీసుకునే నిర్ణయం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఓకేనా? చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. లైఫ్ లాంగ్ మీతోనే ఉండిపోతారు. ఒక డెవిల్, ఇంతకుముందు ఒక డెవిల్లా ఆలోచించి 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 విపరీతమైన ఒక ఏంటి అని అంటే ఇంటిమసి ఆలోచనలు, బ్యాడ్ హ్యాబిట్స్ వీళ్ళకి అలవాటైపోయి మల్టీ రిలేషన్లోకి వెళ్ళిపోయి వీళ్ళ లైఫ్ని వీళ్ళే చిందరవందర చేసుకొని కానీ ఎవరైనా ఉండుంటే అలాంటి పర్సన్ చాలా బాధ్యతలు తీసుకుంటున్నారు ఇప్పుడు మీ రిలేషన్లో కానీ, మీ సిచ్యువేషన్లో కానీ, వాళ్ళ జీవితంలో కానీ, వాటెవర్ ఏదైనా సరే చాలా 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 బాధ్యతలు తీసుకుంటున్నారు ఈ పర్సన్. చాలా బడను, చాలా బడన్స్ ఉన్నాయి వాళ్ళ జీవితంలో. ఎస్, ఈ ఎనర్జీలో ఉండి ఇలాంటి ఎనర్జీ క్యారీ చేసిన ఈ పర్సన్ ఏడ్చి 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 లిటరలీ ఏడ్చేసేసి లో ఎనర్జీలోకి వెళ్ళిపోయి భయంతో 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 ఏ గతాన్ని గుర్తుకు చేసుకొని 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 కంప్లీట్గా వాళ్ళ ఆలోచనల నుంచి, వాళ్ళ వాళ్ళ చుట్టూతా ఉన్న మనుషుల దగ్గర నుంచి, బాధ్యతల నుంచి, వాళ్ళకున్న ఇంపార్టెంట్ ఏది అది చూసుకొని వాళ్ళ స్టారు, వాళ్ళ వాళ్ళ కోరిక, వాళ్ళ విష్ మీరే. ఓకేనా? అలాంటి ఎనర్జీ నుంచి ద స్టార్తో వాళ్ళు చాలా ఫిజికల్గా చాలా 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 అవేక్నింగ్ అయ్యి మీకు జస్టిస్ చేయబోతున్నారు. ఫైనల్ అవుట్కమ్. ఓకేనా? జడ్జిమెంట్, జస్టిస్. చాలా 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 మీకు కానీ మీ పర్సన్ కానీ పితృదోషాలు, కాలసర్ప దోషాలు, వాటెవర్ పోయిన జన్మల కర్మఫలం అవన్నీ ఉన్నాయండి మీ రిలేషన్లో. బట్ అందుకే ఇంత స్టక్ ఎనర్జీ కూడా చూసారు. ఇక్కడ కూడా మూన్ వచ్చేసేసింది చూడండి. ఇక్కడ కూడా హెర్మెట్ వచ్చేసింది, ఇక్కడ స్టార్ వచ్చేసింది. Thank you universe. ఇక్కడ కూడా డెత్ వచ్చేసింది. ఎలా డెత్, the star, ఇక్కడ స్టార్, the hermit, ఇక్కడ హెర్మెట్ ఎలా వచ్చేసాయో చూడండి. The moon, tower. మీకు జస్టిస్ ఖచ్చితంగా యూనివర్స్ మీకు ఫేవర్గా ఇవ్వబోతుంది. మీకు డైవర్స్ కోసం వెయిట్ చేస్తుంటే వెయిట్ ఆగండి. ఓకేనా? వెయిట్ ఆగండి, ఆగే ఆగి ఒక నిర్ణయం తీసుకోండి. ఓకే, డెత్ రీబర్త్ అవుతుంది, మీ రిలేషన్ కాస్త రీబర్త్ అవుతుంది. టెన్ ఆఫ్ పెంటికల్స్తో హ్యాపీ ఎండింగ్ రాబోతుంది. గ్రాటిట్యూడ్ మా పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళకి చూసుకోండి మీ సిచ్యువేషన్ బట్టి. మీకు డౌట్ ఉంటే పర్సనల్ రీడింగ్ తీసుకోండి. ఫైనల్ అవుట్కమ్ చాలా బాగా ఇచ్చారు universe. Thank you universe, thank you. Gratitude, gratitude, gratitude. Abundance, compromise, choose a new direction, opportunity, unlikely. Negative ఆలోచించకండి. Year from now, within the next few months. Final outcome universe చాలా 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 బాగా ఇచ్చారు. ప్లీజ్ పెండిలం, మీరు సిద్ధంగా ఉన్నారా? ఫైనల్ అవుట్కమ్ వీడియో చూస్తున్న వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ పాజిటివ్గా తీసుకుంటారా చెప్పండి pendulum. Say yes or no. వాళ్ళు కోరుకున్నట్టే పాజిటివ్గా వాళ్ళకి అవుట్కమ్ వస్తుందా? Say yes or no. చాలా స్ట్రాంగ్గా చెప్పండి. స్ట్రాంగ్ అయితే రౌండ్గా తిరగండి పెండిలం. ఓకే, ఇంకా Okay, thank you pendulum. Slow slow slow. Okay, మీకు పాజిటివ్గా ఫైనల్ అవుట్కమ్ అయితే చాలా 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 మీకు పాజిటివ్గా అయితే రాబోతుంది. ఓకేనా? ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు అవసరం అనుకుంటేనే నన్ను అప్రోచ్ అవ్వాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ అందించబడితే ఫ్రీ కాదండి, ఓకేనా? ఫ్రీ కాదు. కొంతమంది కాల్ చేసి కూడా మేడం ఫ్రీగా చెప్తారా అని చెప్పేసి అంటున్నారు. ఫ్రీ ఎలా చెప్తారు చెప్పండి, చెప్పలేము కదా. ఓకేనా? Thank you అండి, బాయ్.